హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఈ పెట్టలు సేల్స్ కోసం పెడుతున్నాను. షార్ట్ బీక్ పెట్ట ఇది, short nose and long tail ఇది. ఇది ఒక పెట్ట, ఇంకో పెట్టను కూడా చూపిస్తాను ఇప్పుడు, చూసుకోండి. ఫుల్ షార్ట్ నోజు, కన్ని పెట్టలు. ఇదో ఫ్రెండ్స్, ఇది రెండో పెట్ట, చూడండి. ఇది కూడా షార్ట్ పీకే, short nose, full short nose, చూసుకోండి. నోజ్ చూసుకోండి. ఇది కూడా కన్నె పెట్టే. ఆ పెట్ట ఈ పెట్ట రెండు ఒక్క కార్వే, ఒకటే వయసు కలిగినవి. ఇప్పుడు ఒక మైలా పుంజుపిల్లని చూపిస్తాను. ఇదో ఫ్రెండ్స్, ఇది ఒక పిల్ల, ఈ 2 నెలల వయసు కలిగినవి. చూడండి, ఇవి కూడా షార్ట్ పీక్సే, short beak and long tail. Tail కూడా చూసుకోండి, లాంగ్ టైలు, షార్ట్ బీక్, మంచి కలర్స్. ఓకేనా? చూడండి, షార్ట్ నోజు, లాంగ్ టైలు పిల్ల. ఇంకో పిల్లని చూపిస్తాను. ఇదో ఫ్రెండ్స్, ఇదొక పిల్ల, ఇది కూడా ఫుల్ షార్ట్ నోజు, చూసుకోండి nose, short beak, long tail. Okay friends, చూడండి నోజు క్లియర్గా చూపిస్తున్నాను ఒకసారి. Full short nose and long tail పిల్ల. ఇదో ఫ్రెండ్స్, ఇది ఒక పుంజు పిల్ల. దీని వయసు 4 నెలల నుంచి 4.5 నెలలు ఉంటుంది. Full temper tail, full short beak. చూడండి, బాగా హుషారుగానే ఉంది కోడిపిల్ల. ఓకేనా? కోడిపిల్లలు ఏం డ్యామేజ్ ఉండవు. మన ఛానల్ అప్లోడ్ అయ్యి డ్యామేజ్ గీమేజ్ ఏమి ఉండవు. మనం కస్టమర్కి పర్ఫెక్ట్గా ఇవ్వాలనేసి ఒక ఆలోచనతో మనం చేస్తున్నాము. ఓకేనా? మీకు అటువంటి ఏదైనా ఇబ్బంది వచ్చినా, ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా మనం అన్నీ కూడా కేర్ తీసుకుంటాము. కోడిపిల్ల అయితే మంచి కోడిపిల్ల, పెట్ట పిల్లలు కూడా మంచివే, పిల్లలు కూడా మంచివే. అన్నీ కూడా నా దగ్గర నుంచి నేనే ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాను. ట్రాన్స్పోర్ట్ ఖర్చు మాత్రం మీరు పెట్టుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, చూసుకోండి మైలా పిల్లని, బూడిద మైలాని. రంగు మంచి రంగు ఫ్రెండ్స్, ఫుల్ టెంపర్ టైల్ దీనికి. కాకపోతే అది నిలబడుకోవడంలో సరిగా అది కనపడడం లేదు. ఫుల్ టెంపరు, స్ట్రైట్గా వెళ్ళిపోతుంది టైలు. ఓకే ఫ్రెండ్స్, ఎవరికైనా కావాల్సి ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి, నేను టైటిల్లో నెంబర్ ఇస్తాను. Okay friends, bye. ఏం లేదు ఫ్రెండ్స్, బాయ్ చెప్పి కంటిన్యూ చేస్తున్నాను అనుకోవద్దండి. ఇదో ఈ పెట్టని కూడా మనం సేల్స్కి ఇద్దామని అనుకుంటున్నాము. పెట్ట చూడండి, దాని తోక ఈకులు కానీ, దాని ఈకులు కానీ, దాని సైజు కానీ హెవీ సైజు, గంభీరమైన పెట్ట. ఈ పెట్టను కూడా సేల్స్కి ఇద్దాము. ఎవరికైనా కావాల్సి ఉంటే కాల్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.